హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చర్చి నుంచి వచ్చామండి. నేను టీ అయితే పెట్టుకున్నా. మరి మీరు టిఫిన్లు చేశారా, టీలు తాగారా, ఏమేమి టిఫిన్లు చేసుకున్నారో కామెంట్ చేయండి. చూడండి, నేనైతే టీ వేసుకుంటున్నాను. మరి మా ఆయన గారు అయితే కొబ్బరి కమ్మలకి వెళ్ళారండి. నిన్న అంతా నరికారు కదా, అవి అయితే తేడానికి వెళ్ళాడు. ఈరోజు అయితే దళ్ళు కట్టాలండి. నేనైతే వంట చేసుకుని గేదె కాడికి అయితే వెళ్తాను.
ఒకటి చేసావా?
తింటావా?
ఆ, వద్దు.
తింటే తిను.
అయితే నువ్వు కూర కూడా చూడు, నేను ఈ బడితలై బాగుతాను దడిగడతా.
తోడెట్టు కట్టి
అయిపోతున్నట్రా.
చదవేమో దానికి.
రే చంపారా తాతయ్య అంటున్నాడు, తాతయ్య అంటున్నాడు.
తెస్తున్నాను. ఇదిగో ఏడు నానేడి కూర శాఖ ఉడికింది, అయిపోయింది. చూడండి లెక్కేయండి.
రే చిన్న గడపలు గిట్టట్రా.
కూర అయితే ఉడికిందండి. మరి మా వేణుకి ఆకలేస్తుందంట, అన్నం అయితే ఇట్టాగా వాళ్ళ పనులు అయితే దళ్ళు కట్టుకుంటారు. నేనైతే గేదెల కాడికి వెళ్తాను. ఇదిగో
పెట్రోల్ పోయించుకుని కమ్మలు తెస్తాను వెళ్ళి, సాయంత్రం సెంటర్లోకి వెళ్ళి బొంకడు కట్టించుకొస్తాను. ఇప్పుడు సెంటర్ కంటే అవదు పని.
అందాక ఇక్కడ కొట్టించేసుకో యాభై రూపాయలు. ఎటేస్తావు అటేది?
ఈ ధరనే వేస్తాను.
మరి కమ్మలు ఆధారణ వేసావు తెచ్చి ఇండేషన్ చేయించుకుంటాకి వెళ్ళాడు. కందిరేగలు కుట్టినాయి అంట, గట్టిగా కుట్టినాయా?
గట్టిగానే రాణయ్యర్లో
గేదెలను కుట్టినాయా? పిల్లోడిని మట్టు కుట్టినాయా? అయ్యో,
ఎవరు లేచి
కమ్మ కింద ఉన్నాయి అంటవా?
కమ్మలు పెట్టినాయి.
ఆహా, కాలు ఏళ్ళు అట్టు కుట్టేసినాయి కావచ్చు, ఏళ్ళు ఆసిపోని.
ఇలా ముక్కలు నరకపోతే గొంతుకు పడద్దు. ఇలా ముక్కలు నరికితే సరదాగా ఏ ముక్క ఆ ముక్క శుభ్రంగా తింటా.
వాటికి పాలు ఉంటుందిగా, వాటికి అంటుకోదా? భలే తింటున్నాయి. తినేసావా అన్నం అల్లమ్మా? తినేసి వచ్చేస్తున్నావా? అమ్మయ్యా, పడుకోండి. ఏంటి ఇంకేంటి?
దీని మీద అయిపోయావా? ఏం నలుపుతున్నా? నీళ్ళు ఉన్నాయి కదా, కమ్మలకి ఎక్కేసినాయి.
కరెంట్ చీమలతో పాటుగా పేపర్ చీమలు కూడా మంటలు వచ్చేస్తున్నాయి చేతి.
పొలం నుంచి వచ్చామండి. టీ అయితే పెట్టుకుని తాగాము. తాగాకైతే మా ఆయన గారు దళ్ళకి గొంజలు పోతానికైతే అలా గోతులు తీస్తున్నాడు. పొలం నుంచి వచ్చి రాగానే మళ్ళీ పనులు చేసుకుంటున్నామండి. మరి తప్పదు కదా, మన పనులు మనం చేసుకోవాలి. ఎప్పటికైనా మనం ఉన్నంత వరకు మనకి ఇలా పనులు ఉంటానే ఉంటాయి, చేసుకుంటానే ఉండాలి. ఏది తప్పేది కాదు. మరి యజమానులుగా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటారు, ఆడవాళ్ళుగా మనం చేసుకునే పనులు అయితే మనం చేసుకోవాలి. వీడియో అయితే మా అమ్మాయి తీస్తుందండి, వచ్చింది ఇంటికి. నేనైతే కుండలు బయటేసి తోముకుంటున్నాను టీ అయితే తాగాక. మా అబ్బాయికి ఈరోజు కందిరీగలు కొట్టడంతో మరి దళ్ళు కడతం అయితే ఆగిపోయిందండి. కమ్మలు అవి తాట కమ్మలోను కొబ్బరి కమ్మలు కొబ్బరి దళ్ళు కడతాక పిండ్లు అయితే జారేసి పక్కనైతే అలాగ వేసి ఉంచారు. మరి దళ్ళు అయితే కట్టలేదు, ఇక రేపే కట్టాలి.